News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ భవానీ నగర్కు చెందిన భవానీ నగర్ ప్రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో అద్వైత శ్రీచక్రపీఠం శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి గారిచే ఇరవై ఏడు కుండాలు నూట ఎనిమిది మంది దంపతులు పాల్గొన్న చండీ హోమం అంగరంగ వైభవంగా జరిగిందని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి, ఎడ్ల సురేష్, నిన్నమనేని భూపతిరావు, ఎండ్రికాయల కృష్ణాసాగర్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు మాతలు పాల్గొన్నారు. కార్యక్రమ అనంతరం హాజరైన భక్తులందరికీ అన్నప్రసాదం అందించారు.
ప్రధానో మే
స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే.
సతతం చింతయామాస పార్థివ
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
శోకైవ కల్పతే ప్రళయోనితం దక్షవార్త ఉదయిత్య
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
మయి
విచ్చే స్వాహ.
తేషాం గృహక్షేమక్షేమం కిన్న సాంప్రదం ఉవాచ వైశ్య ఉవాచ
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. చాముండాయ విచ్చే స్వాహ.
మయి సందర్శ పితృస్నేహం ధనం
క్లీం చాముండాయ విచ్చే
కృత్వా దూతో యదా న్యాయం యత
విచ్చే స్వాహ.
రాజోవాచ సహ సచిత్తా యత్తదా వినా వికృత పుత్రే దారే దుఃఖితౌ దుష్టదోషే విషయే మమ త్వాగా యన్మో జ్ఞానినోరపి మమ జ్ఞానమస్తి సమస్తస్య జంతోర్విషये గోచరే ప్రాణినా కేచిత్ రత్రా వందాస్తదాపరే తుల్యమన్యత్తదోపయో
ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
మహామాయా ప్రభావేన సంసార శికారిణ
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
తన్మాత్రా విస్మయ ప్రేచ్చతి
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
మాతరి సంసార బంధ హేతుశ్చ నైవ సర్జో ఉవాచ
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ క్లీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
జగన్మూర్తిస్తయా సర్వమిదం తతం తదా ఏతచ్చ ముక్తర్భ
జయ స్వాహ.
యోగ నిద్రాం యథా విష్ణుర్యతే కానవీకృతే మధుకైటభో విశ్వకర్మమలోద్భవ జనార్దన.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ
తం స్వాహ తం సదా.
స్వరాత్మిక
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
మోహ చ భవతి మహాదేవి మాధురి
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ
రాత్రిర్మహారాత్రిర్మోహరాత్రిస్తదా
చాముండాయ విచ్చే స్వాహ.
సౌమ్యా సౌమ్యతరశేష సౌమ్యపతి సుందరి తత్రఖిలాత్మికే శక్తియో జగతు శోకవిశ్రావ జన్మండవే.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. చాముండాయ విచ్చే స్వాహ.
ఏవం సుతా తథా దేవి తావతీ తత్ర వేద చ హిత్వా ప్రబోధమార్తాయ నియత్తం మధుకైటభో.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
నేత్రాస్యానాసికా బాహు
చాముండాయ విచ్చే స్వాహ.
జై భవాని, జై మాత, జై మాత, జై గురుదేవ్. ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా శ్రీ దుర్గా శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము, అమ్మవారి అనుగ్రహము మరియు అమ్మవారి నవరాత్రోత్సవాల్లో జగిత్యాల పట్టణములో భవానీ నగర్లో భవానీ నగర్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గము అమ్మవారి సంఘ భవనమునందు ఇది ఆరవ సంవత్సరము అమ్మవారి ఉత్సవాలను జరపడం జరుగుతున్నది. మరి భవానీ నగరు భక్తులు, కార్యవర్గము, అధ్యక్షులు, కార్యవర్గము అందరూ కూడా కార్యాన్ని విజయవంతం చేస్తూ నడిపిస్తున్నారు. అధ్యక్షులు ఎడ్ల సురేష్ గారు, ప్రధాన కార్యదర్శి భూపతిరావు గారు మరియు క్యాషియరు కృష్ణ గారు మరియు ఆచార్య స్థానంలో మేము ఉండి ప్రతి సంవత్సరం ఇరవై ఏడు హోమగుండాలు నూట ఎనిమిది దంపతులతో మహాచండీయాగం నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు అమ్మవారి సన్నిధానమున యాగశాల నిర్మించి కనకధార సహిత లలిత సహస్రనామ హవనం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనే అవకాశం ఉంది. మరియు ఈ భవానీ నగర్లో అద్వైత శ్రీచక్ర పీఠాన్ని మా గురువర్యులు స్థాపితం చేశారు. మా గురువర్యులు గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవులు అద్వైత శ్రీచక్ర పీఠాన్ని స్థాపించి ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి మహాచండీయాగం, ప్రతి శుక్రవారం కనకధార లలిత సహస్రనామ హవనం జరుగుతుంది. అందరూ పాల్గొనే అవకాశం ఉంటుంది. అందరూ వచ్చి ఈ భక్తి మార్గంలో పాల్గొనాలి, యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాలని మనవి చేస్తూ.
హలో, జై శ్రీమన్నారాయణ. ఈరోజు భవానీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి సంఘ భవనంలో అత్యద్భుతంగా ఇరవై ఏడు కుండాలతో హోమగుండం నిర్వహించడం నిజంగా అమోఘం, అద్భుతం కూడాను. శ్రీ అద్వైత శ్రీచక్రపీఠం శ్రీ శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో ఇంత చక్కని యజ్ఞాలు కనకధార సహిత శ్రీ లలితా సహస్రనామ హోమం చేయడం నిజంగా అభినందనీయం. ఇలాంటి యజ్ఞాలు మన పట్టణంలో చాలా అరుదు. వారు చేసే యజ్ఞాలు శ్రీ లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ యజ్ఞం, శ్రీ సౌందర్య హరినామ పారాయణ యజ్ఞం కూడా వారు చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని మన పట్టణ ప్రజలకు అందిస్తున్న శ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు అభినందనీయులు. ఎందుకంటే ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసేవారు లేరు. చేసేవారు ఉన్నా వచ్చి విజయవంతం చేయడానికి మీలాంటి పెద్దలు ఉన్నప్పుడే అది విజయవంతం అవుతుంది. ఇంత.